ఒక చిన్న గ్రామంలో అరవై ఐదు ఏళ్ల వయసున్న రాఘవయ్య అనే వ్యక్తి తాళపత్రాలపై బైబిల్ వచనాలు రాసుకునే అలవాటు పెట్టుకున్నాడు. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం పడింది. అందరూ భయపడి తమ ఇళ్లలో దాక్కున్నారు. కాని రాఘవయ్య మాత్రం తన చిన్న గుడిసెలో కూర్చుని కొవ్వొత్తి వెలుగులో యెషయా ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనము వచనం రాస్తూ, ప్రభూ, నా మనసు నీలో స్థిరంగా ఉంది అని ప్రార్థించాడు. ఆ సమయంలో గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఇంత వానలో నీకు భయం లేదా అని అడిగారు. రాఘవయ్య చిరునవ్వుతో అన్నాడు, నా మనసు స్థిరంగా దేవుని మీద ఉంది. ఆయన నన్ను సంపూర్ణ సమాధానంలో కాపాడుతాడు. ఆ రాత్రివాన, గాలి గట్టిగా ఉన్నప్పటికీ అతని హృదయం లోపల ప్రశాంతంగా ఉండింది. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులు కూడా దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. అర్థం: ఈ వచనము మనసు స్థిరంగా దేవుని మీద విశ్వాసము ఉంచినవారికి దేవుడు సంపూర్ణమైన శాంతిని ఇస్తాడని చెబుతుంది. మనము ఆందోళనలతో, భయాలతో, కష్టాలతో ఉంటే మన హృదయం స్థిరంగా ఉండదు. కాని దేవుని మీద నమ్మకముంచినప్పుడు ఆయన మనకు కలత లేకుండా లోతైన సమాధానాన్ని ప్రసాదిస్తాడు. భావము: మనసు స్థిరంగా ఉండడం అంటే ఎటు చూసినా డగలకుండా నిశ్చయంగా దేవుని మీద ఆధారపడడం. దేవుడు వాగ్దానం చేస్తాడు, తనమీద నమ్మకముంచిన వారిని ఎప్పటికీ సమాధానములో కాపాడుతానని. కష్టాల్లో, భయాల్లో, అనిశ్చితి మధ్యలో కూడా మనస్సు దేవునిలో స్థిరంగా ఉంచినప్పుడు నిజమైన శాంతి మన జీవితంలో ఉంటుంది.